హాయ్ అండి, ఈరోజు మనం వాంగీబాత్ ప్రిపేర్ చేసుకుందాం. వాంగీబాత్కి ముందుగా మనకు కావాల్సినవి టూ గ్లాస్ రైస్ ఉడికించి పెట్టుకోవాలి, టూ హండ్రెడ్ గ్రామ్స్ వంకాయలు, రెండు పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, రెండు మూడు పచ్చిమిర్చి చీలికలు, చింతపండు నానబెట్టి పెట్టుకోవాలి హాఫ్ అన్ అవర్ ముందే. ఇప్పుడు మనం తయారు చేసే విధానం చూద్దాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి టూ స్పూన్స్ ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ ఎక్కాక వన్ స్పూన్ శనగపప్పు, వన్ స్పూన్ మినపప్పు, కొంచెం జీలకర్ర ఆవాలు, జీడిపప్పు పలుకులు యాడ్ చేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసి బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా వేగేటప్పుడు ఇందులో మనం రెండు మూడు పచ్చిమిర్చి చిలుకలు, రెండు ఎండుమిర్చి, కొద్దిగా పసుపు, కొంచెం కరివేపాకు వేసి కలుపుకోవాలి. ఈ ఆనియన్స్ మగ్గే వరకు మూత ఉంచి కొద్దిసేపు తర్వాత మూత తీసి కలుపుకోవాలి. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. వంకాయలు ఉప్పు నీటిలో ఉంచుకోవాలి, కలర్ మారకుండా ఉండాలి అంటే. ఈ పొడవుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయల్లోకి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ చూసి యాడ్ చేసుకోవాలి. మనం ముందుగా రైస్లో సాల్ట్ యాడ్ చేసి పెట్టుకున్నాం కదా రైస్, తగినంత సాల్ట్ వేసుకొని వంకాయలు బాగా మగ్గాలి. ఈ వంకాయలు బాగా మగ్గిన తర్వాత మనం మధ్యలో కొద్దిగా హోల్ చేసుకొని అందులో చింతపండు రసం యాడ్ చేసుకొని అందులో కొద్దిగా బెల్లం యాడ్ చేసి ఇంగువ కూడా వేసుకోవచ్చు. కొద్దిగా బెల్లం యాడ్ చేసి దాన్ని బాగా దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోవాలి.
ఇలా దగ్గరకు అయిన మిశ్రమాన్ని మొత్తం అన్నిటికీ ముక్కలకు పట్టేలా కలిపేసుకొని అందులో కొంచెం కారం, కొబ్బరి పొడి, టూ స్పూన్స్ వాంగీబాత్ పౌడర్. నేనైతే ఎంటీఆర్ వాంగీబాత్ పౌడర్ తీసుకున్నాను అండి, మీరు హోమ్ మేడ్ అయినా తీసుకోవచ్చు. బాగా కలిపి ఇదంతా ముక్కలకి పట్టేలాగా కొద్దిసేపు మగ్గించుకోవాలి. తర్వాత వన్ స్పూన్ ఘీ యాడ్ చేసుకొని మనం తగినంత రైస్ వేసి, నేనైతే టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను, మీరు తగినంత రైస్ తీసుకొని బాగా కలిపి కొద్దిగా మగ్గనివ్వాలి. తర్వాత కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోవచ్చు. వాంగీబాత్ పిల్లలకి లంచ్ బాక్స్కి చాలా బాగుంటుంది.